నమస్తే అందరికీ. ఇవాళ ఒక చిన్న minivlog అయితే చూసేయండి. ఈరోజు మా కనిష్కని తీసుకొని రావడానికి స్కూల్కి అయితే వెళ్తున్నా. ఇంకా నేను వెళ్ళేటప్పుడైతే ఎట్లాంటి వర్షం లేదు. ఇంకా నేను స్కూల్ దగ్గరికి వెళ్ళినో లేదో చూసినారు కదా, చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. నేనే కాదు parents అందరం ఉగులాడుకుంటూ పోయినాం అనమాట. ఎందుకంటే మేము పోయేటప్పటికి వర్షమే లేదు. మేము స్కూల్కి ఎంటర్ అయినామే లేదో ఫుల్గా వర్షం అనమాట. ఆగమాగమైన parents అందరం. వర్షం కొంచెం చిన్న చిన్నగా పడుతుంది కదా అనేసి బయటికి రాగానే ఇంకా ఫుల్గా వర్షం అనమాట. ఒక గంట సేపు మళ్ళీ వేరే దగ్గర నిల్చున్నాము. ఆడ నిల్చున్నా కానీ ఏం ప్రయోజనమే లేదు. ఎందుకంటే జల్లు కూడా తడిచిపోతున్నాం అనేసి మా కనిష్కకి నెత్తిలో బ్యాగ్ పెట్టుకొని తీసుకొని వచ్చేసిన. ఇంకా నేను స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మా చిన్నోన్నైతే వాచ్మెన్ ఆంటీ దగ్గరనైతే పెట్టేసి వెళ్ళాను అనమాట. వాడు కూడా చాలా ఏడుస్తున్నాడు నేను పోయేటప్పుడు. ఇంకా వాని మీదనే ఉండే గంట సేపు అక్కడనే నిల్చున్నా కానీ వాడు ఎంత ఏడుస్తున్నాడో ఏమో అని అనుకున్నా. ఇంక ఇంటికి రాగానే పాలు పెట్టి ఇంకా పిల్లలకైతే పోసిన. వీడియో నచ్చిందా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.